హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన చాలా ఫేమస్ అయిన మల్లేపల్లి లింగయ్య హోటల్ స్టైల్ చట్నీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. లింగయ్య హోటల్లో ఇడ్లీకి ఈ చట్నీ చాలా ఫేమస్. ఈ చట్నీలో ఒక సీక్రెట్ పౌడర్ కలుపుతారు, దానివల్లే చట్నీ టేస్ట్ అనేది వస్తుంది. అదేంటో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలా ఒక గిన్నెలోకి అయితే వేరుశనగను తీసుకున్నాను. స్టవ్ పై పెనం పెట్టి ఇందులోకి వేరుశనగనైతే యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేరుశనగను వేయించాలి. ఇలా ఈ వేరుశనగని వేయించాలి, మరి ఎక్కువ వేయకుండా మీడియంగా అయితే వేయించుకోవాలి. ఇలా వేరుశనగ వేగిన తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని అదే పెనంలోకి అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను వెల్లుల్లిని ఒక 7-8 వెల్లుల్లి అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా వేగిన తర్వాత వేరుశనగనైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, చట్నీ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేరుశనగ పప్పునైతే తీసుకోవచ్చు. ఇలా లైట్గా 1 మినిట్ వేగిన తర్వాత, ఎక్కువ వేయించకూడదు, 1 మినిట్ వేయిస్తే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి 1.5 స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే కారం యాడ్ చేసుకోవాలండి, లేదంటే స్టవ్ ఆన్లో పెట్టి వేసినారంటే కారం అనేది మాడిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారం వేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండును అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. అలా పులుసును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గరిటతో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు అయితే కొద్దిగానే వేసుకుంటున్నాను. ఒకవేళ చట్నీ వేసిన తర్వాత అయితే సరిపోకపోతే అయితే అప్పుడైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి చట్నీని. అంతే, ఇలా మెత్తగా అయితే చట్నీని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలాంటి చట్నీని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకైతే ఒక పావు స్పూన్ ఇంగువ, అలాగే కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు బాగా ఇలా రెడ్ కలర్లో వేయించుకోవాలండి. ఉద్దిపప్పు వేగకపోతే కూడా పచ్చివాసన అనేది వస్తుంది చట్నీ. ఇప్పుడైతే ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే వేసుకోవాలి. ఇదేనండి ఆ సీక్రెట్ పౌడర్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ చట్నీలోకి అయితే ఈ పౌడర్ అయితే యాడ్ చేసుకునేయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు వాటర్ కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ చేసుకునేయాలి. అంతేనండి, లింగాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇలా ఇడ్లీకి అయితే ఈ చట్నీని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.